మన మీడియా మిత్రులు అందరికీ నమస్కారం, చాలా కృతజ్ఞతలు. మీ వల్లనే మా సినిమా ప్రమోట్ అవుతుంది, అక్కడ ప్రేక్షకులకి తెలుస్తుంది మా సినిమా వస్తుందని, మా సినిమా ఎలా ఉంటుందని. మీరు చూడండి అని చెప్తాకి మీరే మాకు సహాయం చేస్తున్నారు. Thank you very much. ఇది యాక్చువల్లీ ఇందాక మన మ్యూజిక్ డైరెక్టర్ గారు, తర్వాత మా డైరెక్టర్ గారు నా తరపున అందరికీ కృతజ్ఞతలు చెప్పేశారు. సో మళ్ళీ నేను చెప్పాల్సిన అవసరం లేదు. సో వాళ్ళు నా తరపున అందరికీ కృతజ్ఞతలు చెప్పారు. ఇది టీం వర్క్. ప్రతి వాళ్ళు మన ఈ సినిమాకి సహకరించినందుకు, పనిచేసినందుకు చాలా కృతజ్ఞతలు. Thank you, thank you, thank you very much. So first ఈ bhairavam చేయడానికి కారకులు బెల్లంకొండ సురేష్ గారు. ఆయన ఒక సినిమా చూసి మాకు చూపించి ఈ సినిమా మనం చేస్తే బాగుంటుందని మాకు సలహా ఇచ్చి మన శ్రీధర్ గారు కూడా చెప్తే అప్పుడు మేము ఈ సినిమాని మొదలుపెట్టాము. ఇప్పుడు మే 30th రాబోతుందన్నమాట. సో ముగ్గురు హీరోలతో సినిమాలు చేయాలనుకుంటే కొంతమంది భయపడతారు, నేను కూడా భయపడ్డాను, మన డైరెక్టర్ గారు కూడా కాస్త కోస్త భయపడ్డారు. కానీ మాకు ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు వచ్చినట్టు అనిపించింది. కాదు కాదు కాదు, సారీ సారీ, ముగ్గురు కూతుళ్ళు, ముగ్గురు అల్లుళ్ళు వచ్చినట్టు అనిపించింది.
Super sir, thank you.
ఎందుకంటే మా అల్లుళ్ళు నా దగ్గర ఎక్కువ డబ్బులు లాగేశారు.
మామ మామ ఒక కారు కొనివా మామ, ఒక కారు మామ.
సో bhairavam అనే సినిమా మా అందరి కృషి ఫలితం. మే 30 తారీఖున వస్తుంది. మీరు అందరూ థియేటర్లోనే చూడండి. ఇది థియేటర్ల ఎక్స్పీరియన్స్, అది మీకు మరువురాని ఎక్స్పీరియన్స్ వస్తుందని నేను గాఢంగా నమ్ముతున్నాను. సో మీరందరూ చూసి మా సినిమాని సక్సెస్ చేస్తారని కోరుకుంటూ చెప్తున్నాను. Thank you very much.
Sridhar గారు, శ్రీచరణ్ గారు, కో డైరెక్టర్ రామ్ గోపాల్ గారు, please join. Why are our two heroines standing here? <laughs> Please. Okay, ఇక nara rahot గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
It's our movie only, it's our movie only.
nara rahot గారు,
ఆనంద్ గారు మన సినిమానే.
రోహిత్ గారు, waiting to see you on screen అండి after a long time.
Thank you, thank you Suma గారు. అందరికీ నమస్కారం. Bhairavam సినిమా 30th release అవుతుంది. అండ్ ఫస్ట్ thanks చెప్పాల్సింది సురేష్ గారికి, ఇలాంటి ఒక మంచి ప్రాజెక్ట్ తీసుకొచ్చినందుకు నా దగ్గరికి. అండ్ ఆ రోజు చూడకపోయింటే ఖచ్చితంగా ఒక మంచి సినిమా మిస్ అయ్యేవాడిని అండి. అండ్ మంచి టీమ్ని మనోజ్తో సినిమా చేయడం అనేది it's very memorable and very special నాకు. అండ్ అలాగే Sai, wish you great success in other films also. And Vijay గారు, It's a pleasure working with you. ఈ సినిమాకి మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టారు, 4 మంత్స్లో రిలీజ్ చేయాలి ఈ సినిమా, ఫాస్ట్గా చేసాము, డే అండ్ నైట్ మీరు ఎంత కష్టపడ్డారో, and everything is visible on screen అండి. అండ్ మీరు ఈ సినిమాతో ఒక మంచి కమర్షియల్ డైరెక్టర్ అవ్వాలి, ఇంకా ఎన్నో పెద్ద పెద్ద సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ప్రొడ్యూసర్ రాధామోహన్ గారు, someone who's very passionate about cinema అండి. ఎప్పుడు సెట్లోనే కనపడుతుంటారు అండ్ ఎప్పుడు దగ్గరగా ఉంటారు సినిమాకి. సో ఆయన నెక్స్ట్ శర్వాతో చేసే సినిమా కూడా పెద్ద హిట్ అవ్వాలి, అలాగే ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలి, ఆయనకి చాలా డబ్బులు రావాలి, ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సినిమా జర్నీలో I lost someone very close in my family. But ఒక విధంగా ఈ సినిమా డిలే అవడానికి నా ఇంట్లో జరిగిన ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్. బట్ ఆ టైంలో this team was there, నాతో పాటు ఉన్నారు, నాకు సపోర్ట్ చేశారు. సో this film నాకు లైఫ్ లాంగ్ నేను I don't have words, sorry, but thanks బాబాయ్. సో సినిమా అనేది it's a collective effort. So ఈ సినిమాలో everyone deserves success, from Sricharan, Sridhar గారు, సాయి, మనోజ్, అదితి, ఆనంది, రాధామోహన్ గారు, అందరికీ ఒక్క మంచి సక్సెస్ కావాలి, ఇంకా మీ ముందు ఎన్నో మంచి సినిమాలు తీసుకురావడానికి. సో మీరందరూ తప్పకుండా ఈ సినిమాని చూసి మంచి ఘన విజయాన్ని మా టీంకి ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అందరూ తప్పకుండా మే 30వ తారీఖున ఈ సినిమాని థియేటర్లో చూడండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Thank you, thank you so much.
Yes, Nara Rohit గారు చెప్పినట్టుగా మే 30వ తారీఖున మనం bhairavam సినిమాని చూసి ఆదరిద్దాము. అండ్ ఇప్పుడు మా manchu manoj గారు, మనోజ్ గారు, waiting for your speech please.
అందరికీ నమస్కారం. ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. ఫైనల్గా రిలీజ్ డేట్ దగ్గరకు వచ్చింది. Bhairavam 30 తారీఖు రిలీజ్ అవుతుంది. నాకు చాలా ఆనందంగా ఉంది. చాలా రోజుల తర్వాత రిలీజ్ దగ్గరలో ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్, నా ప్రీ రిలీజ్ ఈవెంట్లో నిలబడి మాట్లాడుతున్నాను. ఈ సినిమా నా బాబాయ్ నారా రోహిత్తో చేయడం, నా తమ్ముడు బెల్లం, we all of sorry బెల్లం సాయ్ తమ్ముడు, మేము చిన్నప్పటి నుంచి మాకు తెలుసు, ఓన్ బ్రదర్ లాగా ఇద్దరు. కానీ కాకపోతే ఈ సినిమాతో మా బంధం ఇంకా పెరిగింది. అది కలకాలం ఎప్పుడు ఇలాగే ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. అలాగే Aditi, Anandi, your fantastic super energy and మీ నాన్నగారు అంటే పెద్ద ఫ్యాను, జెంటిల్ మ్యాన్ కానీ ప్రేమికుడు కానీ అవన్నీ చూసి ఇలా తయారయ్యాము మేము. So thank you so much for being a part of a film. It was a great time and looking forward to work more. అలాగే ఆనంది గారు, ఆవిడతో సెట్లో వర్క్ చేయడం, she's a great performer and ఆవిడతో చేయడం I'm really happy and it was a great experience అండి. And you did a fantastic job in the film. Looking forward. నేను బేసిక్గా ఈరోజు ఇక్కడ నిలబడి ఈ స్టేజ్లో ఈరోజు ఇంతవరకు వచ్చానంటే నాకు అందరిని చూస్తూ ఉంటే ఎన్నో చూసి ఎన్నో సినిమాలు చేసి ఆ తర్వాత ఒక చిన్న గ్యాప్ తీసుకొని ఆ గ్యాప్లో ఎన్నో ప్రాబ్లమ్స్ కానీ లైఫ్ని అప్స్ అండ్ డౌన్స్ చూసుకొని ఈరోజు ఇక్కడ నిలబడానంటే దానికి ముఖ్యమైన కారణం నా కూడా ఉండి, అంటే మంచిత కష్ట అంటే హ్యాపీ టైమ్స్లో ఉన్నప్పుడు ఫుల్ సక్సెస్లో ఉన్నప్పుడు అందరూ పక్కన ఉండడం వేరు, కానీ కష్టాలు ఉన్నప్పుడు, ఆర్థిక కష్టంలో ఉన్నప్పుడు, లైఫ్లో కష్టాలు ఎదుర్కొన్నప్పుడు ఒక కూడా నిలబడిన నా టీం అండి. First credit goes to my staff, my team, నా ఆఫీస్ మెంబర్స్ కానీ, నా సెక్యూరిటీస్ కానీ, నా డ్రైవింగ్ సిబ్బంది కానీ, నా ఇంట్లో పనిచేసే ప్రతి ఒక్కరు, నా సెక్రటరీ I mean మా కంపెనీ ఆపరేషన్స్ మేనేజర్ ఫణి కుమార్ గారు కానీ, అండ్ పేరు పేరున నా సంతోష్, నీకెంతో రుణపడి ఉన్నాను రా. అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున చరిత thanks అమ్మా, అన్నిట్లో నిలబడి ఒక ఆడదానివైనా ఒక మగవాళ్ళు సిగ్గుపడేలాగా నువ్వు నీతి నిజాయితీ ఏంటో నిలబడి చూపించావు. మీ అందరికీ నేను ఉంటాను life long. Thank you so much. And ఈ మధ్యకాలంలో నా పిల్లలకి ఏదైతే ఇవ్వకూడదు అనుకుంటున్నానో, మా జనరేషన్తోనే చనిపోవాలనుకుంటున్నానో అవి మనం అంతం చేయాలి. ఆ టాపిక్ క్లుప్తంగా చెప్పేస్తాను. ఈ మధ్య నెట్లో చూస్తున్నాను, బాధాకర విషయం ఏంటంటే అందరూ నలుగురు కులపోలు కలిసి ఒక సినిమా చేస్తున్నారు, అది చేస్తున్నారని ట్రెండ్ సాగిస్తున్నారు. సినిమా ఒక కులంది కాదండి, సినిమా ఒక కులంది కాదు, అది ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. సినిమా నా కళామ తల్లికి తన క్యాస్ట్ చూడదు, కులం చూడదు, గోత్రం చూడదు. మా కులం సినిమా, మా గుడి సినిమా థియేటర్ అండి.
సినిమా టికెట్ చిరిగేటప్పుడు ఇది రెడ్డి సినిమానా, కమ్మ సినిమానా, కాపు సినిమానా, క్రిస్టియన్ సినిమానా, హిందూ సినిమానా, ఎవరి సినిమా అని చూడరు. సూర్య గారు ఎవరండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఆయన క్యాస్ట్ ఏంటి? మన తెలుగు సినిమా లవర్స్ ఎక్కడి నుంచి వచ్చి టాలెంట్ ఉన్నా ఎత్తి నెత్తి మీద పెట్టుకుంటామండి మనం. అంత గొప్ప ఇండస్ట్రీ మంది. మన సందీప్ రెడ్డి వంగ గారు ఎవరండి, మన తెలంగాణ ఆయన. అక్కడ బాంబేలో ఆయన జాటనా కపూరనా ఏమని చూసి ఆయన అక్కడ నెత్తి మీద పెట్టుకున్నారు. టాలెంట్ మన ఇండియన్ సినిమాలో టాలెంట్ లేకపోతే పక్కన పెడతారు. కష్టం, హార్డ్ వర్క్ ఉంటే, టాలెంట్ ఉంటే ప్రొడ్యూసర్లు నెత్తి మీద పెట్టుకుని పైకి తీసుకెళ్తారు. ఏమండి, ఆ నెట్లో అది రాసి పోస్టులు చేసిన వాళ్ళకి ఒకటి అడుగుతాను, మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా ఫోన్ చేసి ఒక 10,000 20,000 అడగండి, ఈ రోజుల్లో అది ఎంత కష్టమో ఎంత ఆలోచించిస్తారో అని. కానీ ఈ కులం చూడకుండా, మతం చూడకుండా, బ్యాక్గ్రౌండ్ చూడకుండా, వీడు ఎవడని తెలియకపోయినా ఒక టాలెంట్ చూసి, కష్టం చూసి, డబ్బు వస్తుందా రాదా అన్న సంగతి తర్వాత ముందు నమ్మి ఒక ఆర్టిస్ట్ మీద డబ్బేసి పెట్టడమే మన హీరోస్, I mean మన ప్రొడ్యూసర్స్. అలాగే వాళ్ళు దేది చూడరండి. ఈ సినిమాలో bhairavam కూడా అంతే. మేము ఏంటి, మా బ్యాక్గ్రౌండ్లు ఏంటి అని రాధామోహన్ గారు ఎప్పుడు చూసి పెట్టలేదు. మాకు గొప్ప సక్సెస్ లేవు, గొప్ప గ్యాప్, ఈ గ్యాప్లో ఏమీ చేయలేదు మేము సినిమా పరంగా. అయినా మా ముగ్గురిని నమ్మి ఈ సినిమా చేశారంటే సార్ మీ గుండె గొప్పది, మీలాంటి ప్రొడ్యూసర్లు ఎల్లకాలం బ్రతికి ఉండాలి సార్. మీరు, శ్రీధర్ గారు, మీలాంటి వాళ్ళు ఉండాలి sir. Thank you so much. మీరు ఆయన సినిమా 2 సంవత్సరాలు 1.5 year 2 years back start చేసుకొని అది చేసుకుంటూ చేసుకుంటూ వచ్చే క్రమంలో వేరే పోర్షన్ షూట్ చేసే టైంలో లక్కీగా నాకు డేట్స్ దొరికి ఆ టైంలో విజయ్ గారు వచ్చి కథ చెప్పడం నాకు చాలా ఆనందం. Thank you sir. Last ఒకటే చెప్తానండి, సినిమా అనేది మా అమ్మ అండి. తల్లికి ఒక కొడుకు కూతురు వాళ్ళందరూ వేరువేరుగా చూడరు, అందరూ సమానమే. కొడుకు పొట్ట, లావా, పొడుగా, కుంట, గుడ్డ, ఏదైనా ప్రాబ్లమా ఏది చూడరు. తల్లికి బిడ్డ బిడ్డే, ప్రాణం పెట్టి చూసుకుంటుంది. సినిమా కూడా అంతే, మా తల్లి, మేమందరూ సమానం. దయచేసి కులాలు గోత్రాలు ఇవన్నీ మా ఇండస్ట్రీలోకి తేకండి, అది రాదు, మేము రానివ్వం కూడా, రేపు మా పిల్లలకి ఇవ్వము. అద్భుతంగా ఉంది తమ్ముడు, కరెంటు తీగ ఇక్కడ. అలాగే ఈ మధ్యకాలంలో బాయ్కాట్ ట్రెండ్ ఒకటి నడుస్తుంది, అది చూశాను. అది చూసి ఎందుకు, బట్ అది నాకు మాట్లాడాల్సిన అవసరం, సో అది చెప్తాను. నాకు అది చెప్పకముందు నా డైరెక్టర్ గారి గురించి ఒకటి చెప్పాలి. విజయ్ గారు ఇది most confident, most hard working, most మనసు పెట్టి డెడికేటెడ్గా ఒక అబద్ధాలు చెప్పకుండా 10 మందికి సేవ చేసుకుంటూ బ్రతికేదే మా డైరెక్టర్ గారు అండ్ his team.
ఇప్పుడు మా డైరెక్టర్ గారిని ఎప్పుడో ఎవరో ఏదో పోస్ట్ పెట్టారని, పెట్టారో పెట్టలేదో తెలియదు, హ్యాక్ అయ్యింది అంటున్నారు. సో అలాంటిది ఒక ట్రెండ్ది తీసుకొచ్చి దాన్ని ఒక ట్యాగ్ చేసి ఇంతమంది కష్టపడిన సినిమాని ఆ పోస్ట్ నిజమో కాదో తెలియదు, ఆ తెలియని కూడా ఆయన అలా ట్యాగ్ చేసి, ఆయన ఒకటి చెప్తానండి ఈరోజు సభాముఖంగా, నేను లేకపోతే నేను చెప్పను అలాగా. ఆయన పవన్ కల్యాణ్ గారికి, చిరంజీవి గారికి వీరాభిమాని అండి. ఆయన కానీ అనిల్ రావిపూడి గారు కానీ, రేపు అనిల్ రావిపూడి గారు సినిమా తీస్తున్నారు చూడండి, ఏ రేంజ్లో తీస్తున్నారు, నాకు తెలిసి ఎంత బాగా తీస్తున్నారు. మాకు ఒక ఫ్యాన్ బాయ్ సినిమా ఎలా తీస్తారు, ఒక ఫ్యాన్ బాయ్ ఆయన హీరోతో సినిమా తీస్తే ఎంత బాగా వస్తుందో మనకు తెలుసు. అలాగే ఆయనకి ప్రేమ లేకపోయి ఉంటే ఒక 2 సూపర్ హిట్లు ఇచ్చి మూడో సినిమా ఇంత పెద్ద సినిమా చేసే టైంలో ఆయన వెళ్ళి ఉస్తాద్ భగత్ సింగ్ని సెకండ్ యూనిట్ డైరెక్టర్గా చేస్తాను, నాకు ఒక్క సీన్ ఇవ్వండి పవన్ కల్యాణ్ గారిని డైరెక్ట్ చేయని అని ఆయన డబ్బు కోసం చేయలేదు, ఏదో ఒక పేరు వచ్చేయాలని చేయలేదు, అది ఒక ప్యూర్ ప్యాషన్ అండి. ఏమంటే నేను ఒకటే చెప్తాను, ఆయన మెగా ఫ్యాన్స్లో ఒకరు, అండ్ అది నేను గర్వంగా చెప్తాను ఆయన గురించి. ఈరోజు ఒకరిని అభిమానించి ప్రేమించి జీవితాంతం ఆరాధించి అందరూ ఒక గ్యాంగ్గా ఉన్నప్పుడు సడన్గా అందరూ తిరగబడి అందరు నిన్ను ఒక్కడిని చేసి నేను ఒక అన్ని తప్పుడు మాటలు చెప్తుంటే నీ గురించి అది ఎంత కష్టమేస్తుందో, ఎంత ఒక మనిషి క్షీణించిపోతాడో అది పడేవాడికి నాకు తెలుసండి. ఈరోజు మా డైరెక్టర్ గారిది కూడా అదే పరిస్థితి. నాకు తెలుసు, గత 2 రోజులుగా ఇంక ఎవరైనా పట్టించుకున్నాడు ఆయన don't care అనే వ్యక్తి. ఆయన సొంత కుటుంబం అనే మెగా ఫ్యాన్స్ ఆయన మీద అంటుంటే ఆయన అలా డల్గా అయిపోతే నేను అది చూడలేకపోతున్నాను. డైరెక్టర్ గారు, మీది మంచి మనసు, మీరేంటో మా అందరికీ తెలుసు. అండ్ నేను చెప్తున్నా, సినిమా లవర్స్ ఎవరు, ఏ రాష్ట్రం నుంచి హీరో వచ్చాడు, తమిళ హీరోనా కన్నడ హీరోనా ఏది చూడకుండా, తమిళ సినిమానా తెలుగు సినిమానా చూడకుండా, క్యాస్ట్ చూడకుండా, కంటెంట్ బాగుంటే సూపర్ హిట్ చేసేదే మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీ. మన మెగా అభిమానులు కూడా, మెగాస్టార్ల అభిమానులు కూడా, మీరు కూడా వీర సినిమా లవర్సు. మీరు ఎంత పెద్ద పిల్లరో ఒక సినిమా ఇండస్ట్రీకి అందరికీ తెలుసు. మీరు కూడా మా అందరికీ సపోర్ట్ చేయాలి. ఒకవేళ ఆ పోస్టు పెట్టారో లేదో, అప్పుడు ఫ్యాక్ అయిందో, ఇదంతా మీకు డిస్టర్బెన్స్ కలిగినందుకు మా టీం అందరూ తరపున నేను వాళ్ళకి ఒక బ్రదర్గా, అన్నగా, తమ్ముడుగా, మీలో ఒక్కడిగా మీ అందరికీ క్షమాపణ కోరుతున్నాను. సినిమా ఒక్కరిది కాదండి, ఎంతో వందల మంది చేతులు కలిపితేనే ఒక సినిమా తయారవుతుంది. ఈరోజు మేమంతా కలిపి స్టేజ్ మీదకి వచ్చాము. మమ్మల్ని మీరు దీవించండి. నాది 9 సంవత్సరాల గ్యాపు, తమ్ముడిది బాబాయిది దాదాపు 4 to 5 years gap వచ్చింది.
ఎంతో ఆశతో, ఎంతో ప్రేమతో నేను, మా కుటుంబాలు ప్రతి ఒక్కరూ ఈ సినిమా గొప్ప విజయం అవ్వాలని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాం. మీ మీద, దేవుడి మీద ఎంతో నమ్మకం పెట్టుకుని ఉన్నాం. సినిమా చాలా బాగొచ్చింది, మీరందరూ దీవిస్తారని కోరుకుంటున్నాను. అలాగే నన్ను ఇన్ని సంవత్సరాలైనా ఎంత ప్రేమించిన నా ఫ్యాన్స్కి మీ అందరికీ మళ్ళీ మళ్ళీ మీ పాదాలకి వందనం. మీరే నా కుటుంబం, మీరే నా దేవుళ్ళు. మీకోసమే ఇంక మీరు ఈ జీవితంలో ఏ పని చేసినా మిమ్మల్ని ఆలోచించుకుంటూ మీకోసమే నేను కానీ మా వైఫ్ మోనికా కానీ ఎప్పుడు జనాల కోసం, జనాల శ్రేయస్సు కోసం మేము పనిచేస్తూనే ఉంటాం. మా పిల్లలకి, మా అందరికీ మీరు ఎప్పుడు వెంట తోడు ఉంటారని నమ్ముతున్నాను. bhairavam సినిమా గొప్ప విజయం చేయండి. అలాగే మా సినిమాలో పనిచేసిన చౌదరి గారికి, సార్ మిమ్మల్ని చూసి నేను ఎంతో నేర్చుకున్నా. ఈ వయసులో కూడా మీరు పొద్దున వస్తే సాయంత్రం వరకు కూర్చోకుండా పనిచేస్తారు. హ్యాట్స్ ఆఫ్ సార్, మీ దగ్గర పనితనం నేర్చుకోవాలి ఇంకా నేను కూడా. సుమా గారు, thank you so much. ఇలా వచ్చి ఎప్పుడు మాకు బ్లెస్ చేసి ఒక మంచి ఎనర్జీ ఇస్తూ ఉంటారు. అలాగే శ్రేయస్ మీడియా, thank you. ఆ ఏవి కానీ అన్ని బ్యూటిఫుల్గా కట్ చేసి నన్ను ఏడిపించారు పోయిన దాంట్లో. అలాగే వంశీ శేఖర్ గారు, thank you so much. And మా టీం ఎడిటర్ గారు, కెమెరామ్యాన్ గారు, పేరు పేరున thank you so much. Music director గారు, అలాగే మన కాస్ట్యూమ్ డిజైనర్స్ గారు, ma'am thank you so much. సినిమాని చాలా అద్భుతంగా చేశారు. అలాగే పూర్ణిమ రామస్వామి అక్క, ఏదైతే నా కాస్ట్యూమ్ డిజైన్, నా స్టైలింగ్ చేసింది పూర్ణిమ రామస్వామి అక్క. డైరెక్టర్ సార్ని అర్థం చేసుకొని మీ గజపతి వర్మ ఎలా కావాలని నన్ను అడిగి చేసింది. Thank you అక్క సో మచ్. అండ్ ఎవరైనా మర్చిపోయింటే నన్ను క్షమించండి, ఇప్పటికే ఎక్కువ మాట్లాడుతున్నాను, టైం అయిపోయింది. నా కోసం నిలబడిన ప్రతి నా ఫ్రెండ్స్, ముఖ్యంగా నా ఏవియేటర్స్, ఎన్ని సంవత్సరాలు రే thanks రా బాబాయ్లు, నన్ను భరించారు, నా కష్ట నష్టంలో ఉన్నారు. నేను మీకేం చేయలేదు, నా స్టాఫ్కి కూడా నేనేం పెద్దగా చేయలేదు. నేను నా కోసం అంత కష్టపడి పనిచేశారు. నేను అరుస్తున్నా, తిడుతూ ఉన్నా, ఉన్న ప్రెషర్స్లో మీకు ఏం తీర్చి ఏం చేసి జన్మకు రుణం తీర్చుకుంటానో నాకు తెలియదు, కానీ డెఫినెట్గా తీర్చేసుకుంటాను. Love you, love you so much. ప్రతి ఒక్కరికి, నా ఫ్రెండ్స్ ఫ్రమ్ ఇండస్ట్రీ, డైరెక్టర్స్కి, ప్రొడ్యూసర్స్కి, నా కోసం నిలబడిన ప్రతి ఒక్కరికి thank you, thank you. Bhairavam 30వ తారీఖు రిలీజ్ అవుతుంది. దుమ్ము లేపేద్దాం మచ్చా. Love you all. Thank you, thank you, thank you.
Thank you so much, Manoj. And maybe now request our Bellamkonda Sai Srinivas to please speak.
Hello hello everybody, good evening. ఎలా ఉన్నారు అందరూ? ముందుగా సినిమాని ప్రేమించే అభిమానులందరికీ, నన్ను ఇష్టపడే అభిమానులందరికీ సుస్వాగతం అండి. Thank you one and all. ముందుగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి మమ్మల్ని వచ్చి మా సినిమా భైరవాన్ని ఇంత బాగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అలానే ఫస్ట్ యాక్చువల్గా ఈ ఫంక్షన్ చాలా బాగా గ్రాండ్గా చేద్దాం అనుకున్నాం అండి.
మంచిగా వైజాగ్లోనో అనంతపూర్లోనో ఎక్కడో గ్రాండ్గా చేద్దాం అన్నాం. కానీ కొన్ని కారణాల వల్ల కుదరలేదు. ఎందుకంటే వర్షం పడుతుందేమో అనే చిన్న చిన్న రీజన్స్ వల్ల కుదరలేదు. బట్ I'm very happy మీ అందరూ వచ్చి మా సినిమాని ఇంత బాగా బ్లెస్ చేసి మా అమ్మలందరినీ, ఎందుకంటే మా అందరికి ఒక మంచి హిట్ పడాలనేది మీ అందరికి బలంగా కోరుకుంటున్నారు. అది మా అందరికీ మనస్ఫూర్తిగా తెలుస్తుంది. మీరందరూ వచ్చి మమ్మల్ని బ్లెస్ చేసినందుకు పేరు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలానే సుమా గారు thank you అండి. మీరు ఇక్కడ వచ్చి మా ఈవెంట్ ఇంత గ్రాండ్ సక్సెస్ చేస్తున్నందుకు thank you very much. Me presence is very important. And అలానే మాకు వచ్చి సపోర్ట్ చేసిన మా చోటా ప్రసాద్ గారికి, మా ఎడిటర్ గారికి, మా రైటర్ సత్యహరీష్ గారికి, టూమ్ వెంకట్ గారికి, మా ఫైట్ మాస్టర్ నటరాజ్ గారికి, అలాగే మా DOP Hari sir, thank you sir, thank you for coming and blessing us. అలానే మా మాస్టర్ విజయ్ గారికి, శేఖర్ మాస్టర్కి, అలానే ఈ సినిమా పనిచేసిన ప్రతి ఒక్క సాంకేతిక నిపుణులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. అండ్ ముఖ్యంగా మా శ్రీచరణ్ పకాలా గారికి ఈ సినిమా ఇరగదీశారండి ఆయన మ్యూజిక్. మీరు రేపు మే 30th ఎంత అద్భుతంగా చేశారో మీరు మనస్ఫూర్తిగా చూసి మా హోల్ టీమ్ని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఒకటైతే చెప్పాలనుకుంటున్నానండి, ఈ సినిమా మీ అందరూ ఒక మంచి మంచి అద్భుతమైన ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. ఒక మంచి సినిమా చూసిన ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. తప్పకుండా మీ అందరూ మే 30న మా సినిమా చూసి మా హోల్ టీమ్ని బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీకు తెలుసు ఈ సినిమాకి మేము ఎంత కష్టపడి ఇష్టపడి మీకు ఒక మంచి సినిమా చేయాలని కోరుకున్నాము. అలానే మా డైరెక్టర్ విజయ్ గారికి ఈ సినిమా చాలా చాలా కష్టపడి తీశారండి. అండ్ మీకు ఆయన పనితీరు మీకు ప్రతి ఫ్రేమ్లో కనిపిస్తుంది. అండ్ మే 30న తప్పకుండా మీ అందరూ ఒక మంచి విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యాక్చువల్లీ ఈ సినిమా ఫైనల్ కట్ చూశానండి, అదిరిపోయింది అంతే, మామూలుగా ఉండదు. మే 30న మనందరికీ పెద్ద పండగ. ఆ పండగలో మీ అందరూ భాగం అవ్వాలని, మా అందరినీ బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అలానే మా శ్రీధర్ గారు నాకు చాలా ఇష్టమైన వ్యక్తి అండి. అండ్ ఆయన మా సినిమాకి చాలా సపోర్ట్ చేశారు. ఇంత సపోర్ట్ చేసి బ్లెస్ చేసినందుకు చాలా thank you Sridhar గారు. అలానే మా రాధామోహన్ గారు, ఇందాక మనోజ్ అన్నట్టు ఆ గుండె బతకాలి బతకాలి సార్, చాలా గట్టిగా ఉండే. అండ్ అలానే ఆర్టిస్ట్ ఆనంది గారికి, అదితి శంకర్ గారికి, మనోజ్ అన్నకి, రోహిత్ గారికి, ఈ సినిమాకి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ సినిమా అంటే ఆల్రెడీ ఏలూరు ఫంక్షన్లో చాలా మాట్లాడానండి, ఇంకా సక్సెస్ మీట్లో మాట్లాడదాం. మీ అందరూ రెడీ ఫర్ సక్సెస్ మీట్ కలుద్దాం. అత్యంత అద్భుతంగా ఉండబోతుంది. మీ అందరూ మమ్మల్ని బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you all, one and all, thank you very much.
ఒక్కసారి సురేష్ గారిని పైకి రావాల్సింది కోరుతున్నా, బెల్లంకొండ సురేష్ గారిని.
బెల్లంకొండ సురేష్ గారిని, మనకి ఎన్నో అద్భుతమైనటువంటి సినిమాల్ని అందించినటువంటి నిర్మాత బెల్లంకొండ సురేష్ గారిని సాదరంగా వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
Welcome, big round of applause.
May 30th థియేటర్స్లో కలుద్దాము విత్ bhairavam.
ఒకసారి మా టీం అందరి తరపున ఇంత మంచి సినిమాకు మాకు తీసుకొచ్చినందుకు సురేష్ గారికి స్పెషల్ thanks తెలియజేసుకున్నాను sir. Thank you so much.
నేను మాట్లాడకూడదు, వెళ్ళిపోవాలా? డబ్బు తీసుకొని మాట్లాడతాను నేను. ఇంతకుముందు డబ్బు ఇచ్చేవాడిని, ఇప్పుడు డబ్బులు తీసుకొని మాట్లాడతాను. ఈ సినిమా మే 30 రిలీజ్ అవుతుంది. ఇక్కడ మార్కింగ్ వేశారు, ఇక్కడ డైరెక్టర్ గారు మార్కింగ్ వేశారు. ఈ సినిమా మే 30 రిలీజ్ అవుతుంది. ఈ సినిమా మల్టీ స్టార్ సినిమా అని చెప్తున్నారు. మల్టీ స్టార్ కాదండి, మల్టీ స్టార్ మించి ఉంటుంది ఈ సినిమా. ఈ సినిమాకి పనిచేసిన టెక్నీషియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మల్టీ స్టారర్స్. మన director Vijay Kanakamedala multi star. ఈ సినిమా తీసిన నిర్మాత మల్టీ స్టార్ ప్రొడ్యూసర్ రాధామోహన్, అలాగే మా శ్రీధర్ నెక్కంటి శ్రీధర్, అలాగే ఈ సినిమాకి పనిచేసిన పాకాల శ్రీచరణ్ పాకాల. ఈ సినిమా తర్వాత నేను చెప్తున్నాను, మీరు రాసి పెట్టుకోండి, ఈ సినిమా రిలీజ్ అయినాక ఒక తమన్, ఒక మణిశర్మని ఎలా అయితే ఆ రోజున మనం ప్రేమించి చాలా పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ చేసామో ఆ రేంజ్లో అక్కడ నిలబడతాడు శ్రీచరణ్ పాకాల ఈ సినిమా తర్వాత. గ్యారంటీగా నేను చూసి ఆర్ఆర్, ఓహో శ్రీచరణ్ పాకాల ఇంత అద్భుతంగా ఆర్ఆర్ చేస్తాడా అని ఫస్ట్ టైం నేను షాక్ అయ్యాను. నిజంగా is a wonderful wonderful technician. అలాగే మా రవి విజయ్ కనకమేడల ఈ సినిమా తర్వాత పెద్ద డైరెక్టర్ లిస్టులో ఉంటాడు. చేసిన నాంది అద్భుతమైన సినిమా, ఉగ్రం మంచి సినిమా. ఈ సినిమా నేను ఫస్ట్ సినిమా ఆది సినిమాకి వినాయక్ని ఎలా చెప్పానో ఆ రోజున star director born in Telugu film industry అని 24 years back 2002లో చెప్పాను. ఇప్పుడు అదే జరగబోతుంది మే 30న. నేను సక్సెస్ మీ ఇప్పుడు ముందు చెప్తున్నాను, సక్సెస్ మీట్లో చెప్తాను. ఇంకా విజయ్ కనకమేడల గురించి చాలా is a wonderful director. 81 డేస్లో ఆ రోజున ఆది సినిమా ఎలాగైతే 85 డేస్లో వినాయక్ తీశాడో, ఇంతమంది స్టార్ క్యాస్ట్తో ఓపిగ్గా ఒక్కొక్కళ్ళు మామూలు వాళ్ళు కాదండి. manchu manoj ఉన్నాడంటే మీకు ఇప్పుడు ఇలా కనపడుతున్నాడు, కానీ నాకు చిన్నప్పటి నుంచి, నాకు మ్యారేజ్ కాకముందు నుంచి మా గురుగారు మోహన్ బాబు గారి దగ్గర నేను పనిచేసేటప్పుడు నేను ఈరోజు బెల్లంకొండ సురేష్గా మీ అందరి ముందు నిలబడ్డానంటే నాకు కారణం మా గురుగారు మోహన్ బాబు గారు. ఆయన బ్లెస్సింగ్స్ కోసం నేను ఏమైనా చేస్తాను, ఎలాగైనా ఉంటాను. ఆయన అంత బయట కనిపించే అంత బయట చూస్తారు ఆయన కోపం అయ్యింది, కానీ ఆయనలో ఉన్న మంచితనం కానీ గొప్పతనం కానీ ఎవరికీ తెలియదు. అలాగే మా మంచు మోహన్, మా మనోజు ఫైట్ చేస్తాడు, యాక్షన్ చేస్తాడు, ఇవన్నీ మీరంతా స్క్రీన్ మీద చూశారు. స్క్రీన్ కంటే ముందు, అందరికంటే ముందు నేను చూశాను, ఇక్కడ ఎవరు చూసుండరు.
ఆ వాళ్ళ ఇల్లు అప్పట్లో ఫిలిం నగర్లో 35 years back ఇంట్లో అన్ని పాములు వచ్చాయి. పాములు తిరుగుతున్నాయి అని చెప్పి ఒక ముంగీసను పెంచాం ఆ ఇంట్లో. నేను ఆ ఇంట్లో ఇన్ఛార్జ్గా మేనేజర్గా ఉన్నాను. అందరూ పాము కరుసుద్దని ముంగీసను పెంచితే ముంగీస నోట్లో వెళ్ళి పెట్టిన ఏకైక వ్యక్తి manchu manoj. అసలు పాములు పెంచుతుంటే ముంగిస నోట్లో వెళ్ళి పెట్టి ఏం చేస్తావు నువ్వు అని పెట్టాడు. అలాంటి వాడు manchu manoj. అలాగే ఫైట్స్, యాక్షన్స్, డూపులు అలా చూసాం. మేము పరిగెత్తుకుంటూ వెళ్ళి చూసాం. 25 feet నుంచి చిన్నప్పుడే పైనుంచి దూకేశాడు. భయపడిపోయారు మోహన్ బాబు గారు, ఏంట్రా వాడు, ఏంట్రా ఆ పైనుంచి దూకేశాడని చెప్పి పరిగెత్తుకుంటూ అపోలో హాస్పిటల్కి వెళ్ళాం. ఏం కాలేదు, చిన్న స్క్రాచ్ కూడా కాలేదు. నిజంగా భగవంతుడు అతనికి నిండు నూరేళ్ళ ఆయుష్తు ఆ రోజునే ఇచ్చాడు, ఈ రోజున కాదు. ముంగీసలో నోట్లో ఏలు పెట్టడం, 25 feet నుంచి దూకటం, అలాగే అతని మంచి మనసు, చిన్నప్పటి నుంచి చూస్తాను మంచి మనసు, అందరిలాగా కుళ్ళుబోతనం, సో అదేది వేరే కుట్రలు కుతంత్రాలు ఉండవు. ఏదున్నా ఫేస్ టు ఫేస్ చెప్తాడు. అతనికి ఉజ్వల భవిష్యత్తు ఉంది. ఇప్పుడే స్టార్ట్ అయింది అతనికి, అతని స్టార్డమ్ ఇప్పుడు స్టార్ట్ అయ్యి bhairavam తర్వాత అతను తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో అప్ అండ్ డౌన్స్ మామూలే. మా మోహన్ బాబు గారు, మా గురువు గారు సూపర్ హిట్లు చూశారు, సూపర్ ఫ్లాప్లు చూశాడు, సూపర్ రేంజ్ చూశాడు, హీరో చేశాడు, విలన్ చేశాడు, అన్నిట్లో నెంబర్ 1గా ఉండేవాడు. ఆ రోజుల్లో ఆయన ఎలా నెంబర్ 1 ఉన్నాడు. ఈ రోజున bhairavam తర్వాత manchu manoj నెంబర్ 1గా ఉంటాడు. అలాగే ఈ సినిమాలో యాక్ట్ చేసిన nara rahot గారు అంటే నాకు చాలా ఇష్టం. nara rahot అంటే ఆ వాయిస్ అంటే నాకు బ్రహ్మాండమైన ఇష్టం. ఆ వాయిస్లో స్వీట్నెస్ ఉంటుంది. మనిషి కూడా అద్భుతమైన క్యారెక్టర్. పర్సనల్గా ఫోన్ చేయగానే రెస్పాండ్ అయ్యే ఏకైక వ్యక్తి తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో nara rahot. ఏ విషయంలో అయినా ఎక్కడైనా సరే మంచిగా 10 మందిలో ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు. 10 మంది కావాలని కోరుకుంటారు నారా రోహిత్ని. తర్వాత అతను ఈ సినిమా తర్వాత చాలా బిజీ అవుతాడు. నాకు అతను బిజీగా ఖాళీగా ఉండకుండా చూడటమే నా కోరిక. డెఫినెట్గా అతను హీరోగా యాక్ట్ చేస్తూ కూడా ఈ సినిమాలో ఒక మంచి క్యారెక్టర్ వచ్చిందని చేయటం అతని గొప్ప మనసుకు నిదర్శనం. ఆయన 10 కాళ్ళ పాటు చల్లగా ఉండాలి. అలాగే నేను మా అబ్బాయిని పొగట్టం కాదు, ఈ సినిమా తర్వాత నాకు అందరూ అతను డ్యాన్సులు చేస్తాడు, ఫైట్లు చేస్తారంటే అన్నీ చూశా నేను. కానీ అతనిలోని నటన సీతా సినిమా, రాక్షసుడు సినిమాలో చూశా, అద్భుతంగా యాక్ట్ చేశాడు. ఈ సినిమా తర్వాత బెల్లంకొండ సురేష్, సాయి శ్రీనివాస్ గ్యారంటీగా మనలో ఒక స్టార్ హీరో. ఈ సినిమా తర్వాత చాలా పెద్ద రేంజ్కి వెళ్తాడు. డెఫినెట్గా నేను ఈరోజు చెప్తాను మీకు, మళ్ళీ 30 తారీఖు తర్వాత ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్తాను ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ అనేది.
ఇది ఒక్కరికి కాదు, నిర్మాత రాధామోహన్ గారికి, నాకు, మా అబ్బాయికి, నారా రోహిత్కి, మంచు మనోజ్కి, విజయ్ కనకమేళకి పేరు వచ్చి బ్లాక్ బస్టర్ అయ్యే సినిమా. బ్లాక్ బస్టర్ కాకపోతే మీరు మా ఇంటికి రండి, నేను చెప్తాను సమాధానం. ఆ రోజున వచ్చి మీరు ఏం కావాలనుకున్నారో అది అడగండి. ఏంట్రా మీరు ఏం చెప్పారు, ఏం జరిగిందని అడగండి. ఈ సినిమా బ్లాక్ బస్టర్ అవుతుంది, బ్లాక్ బస్టర్ అయి తీరుతుంది. All the best entire team. నేను ఇంకెవరినైనా మర్చిపోయి ఉంటే మా ఎడిటర్ చోటా ప్రసాద్, అలాగే ఈ సినిమాకి పనిచేసిన ప్రతి ఒక్కరు, కెమెరామెన్ సూపర్, ఇంకొకళ్ళు మర్చిపోయాం ఈ సినిమాకి ఇంకో స్టార్ వెట్రిమారన్, ఈ సినిమా కథ తయారు చేసిన Vetrimaaran also one of the hero. All mega heroes ఈ సినిమాకి అందరినీ బ్లెస్ చేయండి. భైరవని సూపర్ హిట్ చేస్తారు, 100% మీకు నచ్చుతుంది, బ్లాక్ బస్టర్ అవుతుంది. Thank you, thank you very much.